హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 23వ తారీఖు సోమవారం. ముఖ్యంగా మనం బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ కానీ తీసుకున్నట్టయితే మార్నింగ్ ఏంటంటే గ్యాప్ అప్ అయింది. దాని తర్వాత నిఫ్టీ విషయానికి వస్తే ఎక్కడైతే ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అయిపోయింది. సో ఆల్మోస్ట్ ఏంటంటే ఒక ఇండెసిసివ్ మోడ్లో అయితే మార్కెట్ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఓవరాల్గా బిగ్ ప్లేయర్స్ ఏ విధంగా పొజిషన్స్ పెట్టారు అనేది ఒకసారి చూద్దాం. దానికంటే ముందు ఫ్రెండ్స్, ఇక్కడ price action Telugu mentorship program అనేది కండక్ట్ చేస్తూ ఉంది. సో థియరిటికల్గా కాన్సెప్ట్స్ అనేది మనం నేర్చుకోవడం, ఆ నేర్చుకున్న కాన్సెప్ట్ని రియల్ టైంలో అంటే లైవ్లో ఎగ్జిక్యూట్ చేయటం, ఇంప్లిమెంట్ చేయటం, దాని మీద మనం ప్రాక్టీస్ చేయటం అంటే రియల్గా ట్రేడ్స్ తీసుకోవడం అనేది ఈ యొక్క ప్రోగ్రామ్ ఎజెండా. సో ఒకవేళ మీరు ఈ స్టాక్ మార్కెట్లో నేర్చుకోవాలి అండ్ నేర్చుకున్న దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి అనుకున్నట్టయితే ఈ Price action Telugu అనేది బెస్ట్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి డెఫినెట్గా నేను చెప్తాను. సో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉందంటే కనుక ఈ నంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ కూడా చేయొచ్చు. ఓకే, ఇకపోతే ఫ్రెండ్స్ మనకి సెక్టార్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందని చూస్తే construction, bank and of course అంటే పిఎస్యు బ్యాంకు, కన్జ్యూమర్ గూడ్స్ అనేది గ్రీన్లో క్లోజ్ అయినాయి. అఫ్కోర్స్ మిగతా అన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి, కానీ media entertainment and Nifty health care, automobile sector మాత్రం అండర్ ప్రెషర్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఈరోజు గ్యాప్ అప్ అయింది కాబట్టి పెద్దగా పైకి వెళ్ళే ప్రయత్నం చేయలేదు. ఓకే, దాని తర్వాత ఇంటర్గ్లోబ్ ఏవియేషన్ వాళ్ళకి ఏంటంటే ఎలారా క్యాపిటల్ అనేవాళ్ళు బై రేటింగ్ అనేది ఇచ్చి అప్గ్రేడ్ చేయడం జరిగింది. సో దాన్ని బిజినెస్ని వాళ్ళు అనలైజ్ చేయటం, ఈ స్టాక్ని బై చేయొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకని ఏంటంటే ఈ స్టాక్ పాజిటివ్గా అయితే రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా యొక్క బాండ్ ఏవైతే ఉన్నాయో దాని రిటర్న్స్ అనేది స్టేబుల్గానే ఉన్నాయి అండ్ పాజిటివ్గా ఉన్నాయి. అండ్ రూపీ కూడా ఏంటంటే ఫ్రెండ్స్ ఈ మధ్యకాలంలో వీక్గా ఉంది కదా, కొద్దిగా పాజిటివ్గా అయితే టర్న్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇంతకుముందే చెప్పుకున్నాం, బర్మాన్ ఫ్యామిలీ అంటే డాబర్ ఏదైతే గ్రూప్ ఉందో వాళ్ళ ఫ్యామిలీ అనమాట వీళ్ళు, ప్రమోటర్స్ వీళ్ళు. రెలిగేర్ ఎంటర్ప్రైజెస్లో కూడా 26% స్టేక్ అనేది బై చేస్తాం ఓపెన్ మార్కెట్లో అని చెప్పేసి చెప్పడం, దానికి ఏంటంటే సెబీ అప్రూవల్ ఇవ్వడం అనేది కూడా జరిగింది. మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు ఫ్రెండ్స్ 2025లో రికవర్ అవుతుందని చెప్పేసి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ IT stocks కానీ, బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసెస్, ఇన్సూరెన్స్, దాని తర్వాత కన్జ్యూమర్ ఏవైతే ఉన్నాయో ఈ సెక్టార్స్లో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా large cap companies out perform చేస్తాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. I think friends budget అనేది కూడా క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంది. సో బడ్జెట్ దేని దేనికి అలొకేట్ చేస్తారనేది కూడా మనం ఒక ఫోకస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈరోజు చూసుకున్నట్టయితే వారీ ఎనర్జీ షేర్ ప్రైస్ కొద్దిగా రైజ్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వీళ్ళు దగ్గర దగ్గర 2000 కోట్ల రూపాయలు అనేది వెచ్చించి వీళ్ళ యొక్క కెపాసిటీని ఎక్స్పాన్షన్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. దీనికి బోర్డు కూడా ఆమోదం అనేది తెలపడం జరిగింది. ఎనీహౌ కెపాసిటీ ఎక్స్పాన్షన్ చేస్తున్నారంటే డెఫినెట్గా ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే సీమెన్స్ స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా డ్రాప్ అవుతూ వస్తూ ఉంది. అయితే మేనేజ్మెంట్ కామెంటరీ అంత పాజిటివ్గా లేదనమాట. వీక్ కామెంటరీ అనేది ఇచ్చారు. అంటే ఏంటంటే అవుట్లుక్, బిజినెస్ అవుట్లుక్ అంత బాగాలేదు, డిమాండ్ లేదు అన్నట్టు మాట్లాడడం జరిగింది. సో దానివల్ల కొంత సెల్లింగ్ ప్రెషరు, ఇన్వెస్టర్ యొక్క సెంటిమెంట్ అనేది నెగిటివ్గా ఉంది. At the same time brokerage సంస్థలు కూడా ఏంటంటే దీని యొక్క టార్గెట్ ప్రైస్ అనేది తగ్గించడం జరిగింది. ఆ స్టాక్ నెగిటివ్గా రియాక్ట్ అయింది. ఇక స్టెర్లింగ్ అండ్ విల్సన్ షేర్ వచ్చేసరికి 7% దాకా పెరిగింది. వీళ్ళకి 1200 కోట్ల రూపాయల విలువ ఉన్న ఒక ఆర్డర్ అనేది రావడం, అందుకని షేరు పాజిటివ్గా రియాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇక జేబీఎం ఆటో అనేది ఈరోజు 5% దాకా పెరగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళకున్న సబ్సిడరీకి 1800 కోట్ల రూపాయల విలువైన ఒక ఆర్డర్ అనేది దక్కించుకుంది. ఆ షేర్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. రీసెంట్గా లిస్ట్ అయిన గెమలాజికల్ ఇన్స్టిట్యూట్ ఈ షేర్ కూడా 8% దాకా సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. ఐపీఓలో మెయిన్ బోర్డ్ ఐపీఓ ఇది డ్యామ్ క్యాపిటల్ అడ్వైజర్స్ లిమిటెడ్ అనేది ఐపీఓకి వచ్చింది. ఈరోజు సబ్స్క్రిప్షన్ అనేది క్లోజ్ అయిపోయింది. అయితే ఫ్రెండ్స్ దీంట్లో ఏంటంటే చాలా స్ట్రాంగ్ సబ్స్క్రిప్షన్ అనేది కనిపిస్తుంది, 62 times. This is beautiful అని చెప్పేసి చెప్పొచ్చు. ఒకవేళ ఇది అలాట్ అయిందంటే కూడా లిస్టింగ్ గెయిన్స్ అనేది పాసిబుల్ ఉంటుంది. అయితే ఇది మెయిన్ బోర్డ్ ఐపీఓ అనమాట. దాని తర్వాత ఎస్ఎంఈ ఐపీఓ వచ్చేసరికి new Malayalam steel limited and ఇది 23 అంటే ఈరోజు సబ్స్క్రిప్షన్ క్లోజ్ అయిపోయింది. దీనికి 43 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. ఎనీహౌ ఫ్రెండ్స్ ఇది చాలా తక్కువ ఎస్ఎంఈలో ఓవర్ సబ్స్క్రిప్షన్ అయితే ఉంది కానీ ఓకే. మమతా మెషినరీ లిమిటెడ్ అనేది మనం చూసుకున్నట్టయితే ఇది కూడా మెయిన్ బోర్డ్ ఐపీఓ. ఇది చూడండి ఏకంగా 167 టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. సో దీంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే 14,030 రూపాయలు అనేది కావాలి. అయితే ఫ్రెండ్స్ ఇది ఆల్రెడీ ఈ రోజుతో క్లోజ్ అయిపోయింది. ఇక సనాతన్ టెక్స్టైల్ లిమిటెడ్ అనేది ఐపీఓకి రావడం జరిగింది. ఇది కూడా మెయిన్ బోర్డ్ ఐపీఓ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే 14,030 రూపాయలు అవసరం అవుతుంది. ఓవరాల్గా సబ్స్క్రిప్షన్ బేస్ పర్లేదు, ఫస్ట్ రోజు మనకు అంతగా అట్రాక్టివ్గా లేదు కానీ 27 టైమ్స్ అనేది సబ్స్క్రైబ్ అయ్యారు. ఓకే, వెరీ గుడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మనకు వచ్చేసరికి ట్రాన్స్ రైల్ లైటింగ్ లిమిటెడ్ అనేది కూడా ఐపీఓకి రావడం జరిగింది. ఈరోజు క్లోజ్ అయిపోయింది. 65 టైమ్స్ అనేది ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. ఇదేంటంటే మెయిన్ బోర్డ్ ఐపీఓ అనమాట. డెఫినెట్గా ఇదిగాన అలాట్ అయిందంటే లిస్టింగ్ గెయిన్స్ అనేది పాసిబుల్ ఉంటుంది. ఇక కంకార్డ్ ఎన్విరో సిస్టమ్స్ లిమిటెడ్ అనేది ఐపీఓకి రావడం జరిగింది. ఇది కూడా మెయిన్ బోర్డ్ ఐపీఓ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు క్లోజ్ అయిపోయింది. ఇది అంత అగ్రెసివ్గా అయితే లేదు, 7.92 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. ఇది కూడా మెయిన్ బోర్డ్ ఐపీఓ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వెంటైవ్ హాస్పిటాలిటీ లిమిటెడ్ అనేది ఐపీఓకి 20వ తారీఖు ఓపెన్ అయింది. 24న అంటే రేపు క్లోజ్ అయిపోతుంది. సబ్స్క్రిప్షన్ వచ్చేసరికి చాలా తక్కువ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి 14,030 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక కరారో ఇండియా లిమిటెడ్ అనేది ఐపీఓకి రావడం జరిగింది. 20వ తారీఖు, 24 క్లోజ్ అవుతుంది. అండర్ సబ్స్క్రిప్షన్ అయితే దీంట్లో కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి మెయిన్ బోర్డ్ ఐపీఓ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకి 14,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది రఫ్గా.
ఇక సెనోర్స్ ఫార్మాస్యూటికల్ లిమిటెడ్ అనేది ఐపీఓకి రావడం జరిగింది 20వ తారీఖు, 24న క్లోజ్ అవుతుంది. ఇది కూడా మెయిన్ బోర్డ్ ఐపీఓ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది కూడా 11 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది కాబట్టి పర్వాలేదు, లిస్టింగ్ గెయిన్స్ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్ మనకి 24th అంటే రేపు ఓపెన్ అవుతుంది సోలార్ 91 క్లీన్ టెక్ లిమిటెడ్ అనేది. ఇది వచ్చేసరికి ఎస్ఎంఈ కేటగిరీ. దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే దగ్గర దగ్గర మనకు 1,10,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది అప్రాక్సిమేట్గా. సో ఎనీహౌ దీని గురించి అయితే డీటెయిల్స్ ఇంకా రాలేదు మనకి. ఇక ఓవరాల్గా మనకు ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. నిఫ్టీలో టోటల్గా చూద్దాం ఫ్రెండ్స్. టోటల్గా చూస్తే పుట్కాల్ రేషియో అనేది 0.77 అనేది చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే మార్కెట్లో కొంత బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. 24,000 దగ్గర ఆ సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్ అనేది కనిపిస్తుంది. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 23,500 దగ్గర కనిపిస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది మనకి రేపు ఎక్స్పైరీ ఉంది. సో టోటల్గా మనం ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది తీసుకున్నట్టయితే 0.55 అనేది చూపిస్తుంది. అంటే ఓ రకంగా ఏంటంటే 0.5 దాటింది అనుకోండి, కిందకి వెళితే ఓవర్ సోల్డ్ లెవెల్ అనమాట. అక్కడ కొద్దిగా బౌన్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆ బౌన్స్ యాక్చువల్గా ఈరోజు జరిగింది. సో చూద్దాం రేపు ఏమవుతుంది అని చెప్పేసి. ప్రస్తుతం అయితే మనకి స్టిల్ కొంత ఆ బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఇండియా విక్స్ అనేది మనకి 10% కూల్ ఆఫ్ అయింది. అంటే ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే మనకి డోజీ ఫార్మేషన్ అనేది జరిగింది. ప్రీవియస్గా హ్యూజ్గా సెల్లింగ్ జరిగింది. బట్ ఫ్రెండ్స్ మనకి ఈ లెవెల్ ఎప్పుడైతే టచ్ అయిందో 23,500 దగ్గర మనకంటే ప్రీవియస్గా కొద్దిగా సపోర్ట్ అనేది ఉందన్నమాట. అక్కడ నుంచి కూడా బౌన్స్ అయింది. బట్ ఈరోజు డోజీ ఫార్మేషన్ జరిగింది. స్టిల్ మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఫ్రెండ్స్ ఇక్కడ డెఫినెట్గా బుల్లిష్ హరామీ క్యాండిల్ ఫార్మేషన్ జరుగుతుంది. అంటే సెల్లర్స్ ట్రాప్ అయ్యారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. బట్ దీన్ని బట్టి మనం కంప్లీట్గా బుల్లిష్ అని చెప్పేసి చెప్పలేం, అలానే బేరిష్ కూడా చెప్పలేం. ఒకవేళ బుల్లిష్ ఫార్మేషన్ అవ్వాలి అంటే కూడా ఒక 2-3 రోజులు మనకి కన్సోలిడేషన్ ప్యాటర్న్ ఏదైనా కనిపిస్తే ఆ ప్యాటర్న్ బ్రేక్అవుట్ అయితే కూడా మనం మంచి మూమెంట్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే as compare to Nifty bank Nifty అయితే చాలా బుల్లిష్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిఫ్టీ ఏమో 0.7% రైజ్ అయితే బ్యాంక్ నిఫ్టీ ఏంటంటే ఈరోజు 1.1% అనేది రైజ్ అయింది. సో డెఫినెట్గా బ్యాంక్స్ కొద్దిగా బుల్లిష్గా కనిపిస్తూ ఉన్నాయి. ఎనీహౌ ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ అయితే 51,650 అనేది కనిపిస్తుంది. ఇంపార్టెంట్ పివోట్ పాయింట్ ఉందన్నమాట ఆ లెవెల్ దగ్గర. సో వాచ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం అయితే కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది స్టిల్ కనిపిస్తూ ఉంది. అండ్ ఇప్పటిదాకా ఏం జరుగుతుందంటే మార్కెట్ ఎప్పుడైతే రైజ్ అవుతుందో సెల్లర్స్ అనేవాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నారు. అందుకని ఇది ఒక రకంగా సైడ్ వేస్ మార్కెట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇటువంటప్పుడు మనం ఎలా ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు అంటే ఏదైనా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గరకు వచ్చింది అనుకోండి, అప్పుడు మనం బై చేయటం, ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చింది లైక్ పివోట్ పాయింట్స్ మనం సెల్ చేయటం అనేది ప్లాన్ చేసుకుంటూ ఉండాలి.
స్టిల్ అయితే మనకి ఇంకా అగ్రెసివ్ బుల్లిష్నెస్ అయితే మార్కెట్లో ఇంకా డెవలప్ అవ్వలేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ గురించి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మీ బంధుమిత్రులకి వీడియో షేర్ చేయండి. కొత్త వాళ్ళు మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది చేరవేయబడుతుంది. డెఫినెట్గా ఒక ట్రేడర్గా, ఒక ఇన్వెస్టర్గా మనం ముందుకెళ్ళాలంటే కొన్ని బేసిక్స్ అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అటువంటి బేసిక్స్ని కవర్ చేస్తూ మన ఛానల్ ముందుకు వెళ్తుంది. సో కంటెంట్ అనేది ఒకసారి చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.